Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం 71వ జాతీయ సినీ పురస్కారాలకు సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. 71వ జాతీయ సినీ అవార్డులు, తెలుగు సినిమా జాతీయ మెరుపులు. 71వ జాతీయ సినీ అవార్డులను శుక్రవారం 1/8/2025 నాడు ఢిల్లీలో ప్రకటించారు. 2023లో జనవరి 1 నుండి డిసెంబర్ 31 వరకు సెన్సార్ అయిన సినిమాలను పరిగణనలోకి తీసుకొని ఈ అవార్డులను ప్రకటించారు. అశుతోష్ గోవారీకర్ అధ్యక్షుడిగా 11 మంది సభ్యులతో కూడిన జ్యూరీ కమిటీ ఫ్యూచర్ ఫిలిం అవార్డుల విజేతలను నిర్ణయించింది. జాతీయ స్థాయిలో ఒకటంటే ఒకటి పురస్కారాలకు నోచుకొని ఏడాదుల్ని చాలా చూసింది తెలుగు సినిమా. చివరికి ఉత్తమ ప్రాంతీయ చిత్రం విభాగంలోనూ సరైన సినిమా లేక రిక్తహస్తాలతో మిగిలిన సందర్భాలను చూసింది తెలుగు సినిమా. కానీ తెలుగు సినిమా కథ అనూహ్యంగా పుంజుకుంది. పడిలేచిన కెరటంగా ఏకంగా అత్యున్నత పురస్కారమైన ఆస్కార్ని ముద్దాడింది. కేంద్ర ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక పురస్కారాల్లోనూ గత కొన్నేళ్లుగా తెలుగు సినిమా సత్తా చాటుతుంది. 66వ జాతీయ పురస్కారాల్లో ఉత్తమ నటి కీర్తి సురేష్ సహా 7 పురస్కారాలు దక్కాయి. ఇక 69వ జాతీయ పురస్కారాల్లో ఉత్తమ నటుడు అల్లు అర్జున్తో సహా మొత్తం 11 పురస్కారాలు దక్కాయి. ఇక 71 శుక్రవారం నాడు ప్రకటించిన 71వ జాతీయ సినీ పురస్కారాల్లో 7 అవార్డులను సొంతం చేసుకుంది. వాటి వివరాలను ఒకసారి చూద్దాం. జాతీయ పురస్కార విజేతలు. 71వ జాతీయ పురస్కార విజేతల్ని చూస్తే ఉత్తమ చిత్రం 12th fail, ఉత్తమ దర్శకత్వం సుదీప్తో సేన్, ఉత్తమ నటి రాణి ముఖర్జీ, ఉత్తమ సహాయ నటుడు విజయ్ రాఘవన్, ముత్తు పెట్టాయ సోము భాస్కర్. ఉత్తమ నటుడు చూడండి, ఉత్తమ నటుడు షారుఖ్ ఖాన్, విక్రాంత్ మాసే. ఇక ఉత్తమ తెలుగు చిత్రం, ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రం లేక ఉత్తమ తెలుగు చిత్రం భగవంత్ కేసరి. ఉత్తమ సహాయ నటి ఊర్వశి, జానకి బోడీవాలా. ఇక ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ సుకృతి వేణి, గాంధీ తాత చెట్టు, కబీర్ ఖండారే, త్రిష తోసర్, శ్రీనివాస్ పోకలే, భార్గవ్ జగదీప్. ఇక ఉత్తమ నేపథ్య గాయకుడు PVNS Rohit, baby cinema.
అలాగే ఉత్తమ నేపథ్య గాయని, అలాగే ఉత్తమ నేపథ్య గాయని శిల్పారావు జవాన్ అనే సినిమా. ఉత్తమ ఛాయాగ్రహణం వసంతన్ మోహన్ పాత్ర the Kerala story. ఉత్తమ సంభాషణలు దీపక్ కింగ్రాని. ఉత్తమ screen play Sai Rajesham Neelam baby cinema. ఉత్తమ సౌండ్ డిజైన్ సచిన్ సుధాకరన్ హరిహరన్ మురళీధరన్. ఉత్తమ ఎడిటింగ్ మిథున్ మురళి. అలాగే ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ చూడండి, ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ మోహన్ దాస్. ఉత్తమ నృత్య దర్శకత్వం చూడండి, ఉత్తమ నృత్య దర్శకత్వం వైభవ్ మర్చెంట్. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ సచిన్ లవ్లేకర్, దివ్య గంభీర్, నిధి గంభీర్. ఉత్తమ మేకప్ చూడండి, ఉత్తమ మేకప్ శ్రీకాంత్ దేశాయ్, సామ్ బహదూర్ సినిమా. ఉత్తమ సంగీతం చూడండి, ఉత్తమ సంగీతం హర్షవర్ధన్ రామేశ్వర్, యానిమల్ హిందీ మూవీ. ఉత్తమ గేయ రచయిత కాసర్ల శామ్ బలగం మూవీ. ఉత్తమ stunt choreography Nandu Prithvi Hanuman movie. ఉత్తమ సంగీత దర్శకత్వం జీవి ప్రకాష్ కుమార్. ఉత్తమ ప్రజాదరణ చిత్రం చూడండి, ఉత్తమ ప్రజాదరణ చిత్రం రాఖీ ఔర్ రాణి కా ప్రేమ్ కహానీ. ఇక ఉత్తమ జాతీయత చూడండి, ఉత్తమ జాతీయ సమగ్రత సామాజిక విలువల చిత్రం శామ్ బహదూర్. ఉత్తమ పరిచయ దర్శకుడు ఆశిష్ బెండే. ఉత్తమ బాలల చిత్రం చూడండి, ఉత్తమ బాలల చిత్రం నాల్ 2 మరాఠీ సినిమా ఉత్తమ బాలల చిత్రంగా ఎంపికైంది. ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్ చిత్రం, ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్ చిత్రం హనుమాన్ తెలుగు. ఇక special mention MR Rajakrishnan re recording of Animal movie. ఇవి 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాలు లేదా జాతీయ పురస్కారాలనుగా మనం చూస్తున్నాం. ఇక వీటిపైన కొన్ని బిట్స్ చూద్దాం, ఒక 3 బిట్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇవ్వబడ్డాయి. మొదటి ప్రశ్నలో ఒక 3 బిట్స్ ప్రశ్నలు చూద్దాం. 71వ జాతీయ పురస్కారాలు చలనచిత్ర పురస్కారాల పైన 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. ఇక్కడ స్టేట్మెంట్స్ ఉంటాయి. మొదటి ప్రశ్నలో భాగంగా స్టేట్మెంట్లు ఇవ్వబడ్డాయి, సరైనవి గుర్తించండి అన్నాడు. స్టేట్మెంట్లలో సరైనవి. 71వ జాతీయ సినీ అవార్డులను 1/8/2025న ఢిల్లీలో ప్రకటించారు. అశుతోష్ గోవారీకర్ అధ్యక్షుడిగా 11 మంది సభ్యులతో కూడిన జ్యూరీ కమిటీ విజేతలు నిర్ణయించింది. 69వ పురస్కారాల్లో ఉత్తమ నటుడు అల్లు అర్జున్ సహా 11 విభాగాల్లో తెలుగు సినిమా అవార్డులను గెలుచుకుంది. ఇక 71వ జాతీయ సినిమా అవార్డుల్లో ఉత్తమ తెలుగు చిత్రంతో సహా 7 అవార్డులు గెలుచుకుంది. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్, సరైనవి అడిగాడు. సరైనవి చూద్దాం చూడండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, సరైనవి అడిగాడు, మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూడండి, సరైనవి చూస్తే 1/8/2025న ఢిల్లీలో ప్రకటించారు. ఇది సరైందే. ఇక అశుతోష్ గోవారికర్ అధ్యక్షుడిగా 11 మంది సభ్యులతో కూడిన జ్యూరీ కమిటీ ఈ విజేతలను నిర్ణయించింది. ఇది కూడా సరైంది. ఇక 69వ పురస్కారంలో ఉత్తమ నటుడు అల్లు అర్జున్ సహా మొత్తం 11 విభాగాల్లో తెలుగు సినిమా అవార్డులు గెలుచుకుంది అన్నది ఇది కూడా సరైంది. ఇక నాలుగో స్టేట్మెంట్ చూస్తే 71వ జాతీయ సినిమా అవార్డులో ఉత్తమ తెలుగు చిత్రంతో సహా 7 అవార్డులు గెలుచుకుంది. ఇది కూడా సరైంది. ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రం భగవంత్ కేసరి. అనగా ఇక్కడ ఇవ్వబడిన 4 స్టేట్మెంట్లు సరైందే. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ సి పైవన్నీ సరైనవి, పైవన్నీ కూడా సరైనవి. చూడండి మరొక ప్రశ్న ఫ్రెండ్స్. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. చూడండి మరొక ప్రశ్న ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచండి అన్నాడు. చూడండి ఈ వైపు పేర్లు ఇచ్చాడు. చూడండి పేర్లు, మూవీ పేరు, వ్యక్తుల పేర్లు ఇచ్చాడు. చూడండి ఈ వైపు ఉత్తమ చిత్రం ఏది, ఉత్తమ నేపథ్య గాయని ఎవరు, ఉత్తమ నటి ఎవరు, ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికైంది ఏది, ఉత్తమ గేయ రచయిత ఎవరు, వాటిని జతపరచమన్నాడు. ఇది మీకు ఆప్షన్ కింద వదిలేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Pls friend's, ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో ఆన్సర్ని తెలియజేయండి. చూడండి జతపరచండి అన్నాడు. ఉత్తమ చిత్రం ఏది, ఉత్తమ నేపథ్య గాయని ఏది, ఉత్తమ నటి ఏది, ఉత్తమ తెలుగు చిత్రం ఎవరు, ఉత్తమ తెలుగు చిత్రం ఏది, ఉత్తమ గేయ రచయిత ఎవరు, జతపరిచి ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి మరొక ప్రశ్నను చూద్దాం. చూడండి మరొక ప్రశ్న ఇక్కడ చూస్తే జతపరచండి అన్నాడు. ఈ వైపు చూడు పేర్లు ఇచ్చాడు, సుకృతి వేణి, షారుఖ్ ఖాన్, నాల్ 2, PVNS Rohit. ఈ వైపు చూడండి 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో నుంచి ఉత్తమ నటుడు ఎవరు, ఉత్తమ బాలల చిత్రం ఏది, ఉత్తమ నేపథ్య గాయకుడు ఎవరు, ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరు, వాటిని జతపరచమని అడిగాడు. చూడండి ఉత్తమ నటుడు మనకు తెలుసు షారుఖ్ ఖాన్, ఉత్తమ నటుడు షారుఖ్ ఖాన్. 1 అనేది బికి జతపరచబడి ఉండాలి, 1 అనేది బికి జతపరచబడి ఉండాలి. ఇక ఉత్తమ బాలల చిత్రం చూడండి, ఉత్తమ బాలల చిత్రం నాల్ 2 ఎంపికైంది. ఇది మరాఠీ సినిమా. ఉత్తమ బాలల చిత్రం మరాఠీ సినిమా ఎంపికైంది నాల్ 2. 2 అనేది సికి జతపరచబడి ఉండాలి, 1B 2C. అలాగే ఉత్తమ నేపథ్య గాయకుడు ఒకసారి చూద్దాం చూడండి, PVNS Rohit. PVNS Rohit అనగా 3 అనేది డికి జతపరచబడి ఉండాలి, 3 అనేది డికి జతపరచబడి ఉండాలి. అలాగే ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ కనుక చూస్తే సుకృతి వేణి 4 అనేది ఏకి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే, చూద్దాం చూడండి, ఆప్షన్ ఏ అనేది సరైన జత, ఆప్షన్ ఏ అనేది సరైన జత. చూడండి ఫ్రెండ్స్, 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో నుంచి ప్రశ్నలు 3 ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. దానికి సంబంధించిన ఎవరెవరు గెలుచుకున్నారని కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. మీకు ఆన్సర్ తెలిస్తే, రెండవ ప్రశ్న మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.